చుక్కకూర చేసే మేలు అంతా ఇంతా కాదు. దీనివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. చుక్కకూరలో క్యాలరీలు, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది. దీనిలో ఫైబర్, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. గ్యాస్, కడుపు ఉబ్బరం, యాసిడిటీ, మలబద్ధకం సమస్య ఉన్నవారు తరచూ చుక్కకూర తింటే మంచి ఫలితం ఉంటుంది. చుక్కకూరలో ఉండే అనేక రకాల పోషకాలు రోగనిరోధక శక్తిని మెరుగుపడేలా చేస్తాయి. ఇందులో క్యాలరీలు, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉంటాయి కనుక బరువు తగ్గాలనుకునే వారికి చుక్కకూర మంచి ఆప్షన్. కంటి చూపు మెరుగుపరచడంలో చుక్కకూర అద్భుతంగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. రేచీకటి ఉన్నవారు రోజూ తింటే సమస్య తగ్గుతుందంటున్నారు కంటి నిపుణులు. చుక్కకూరలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడేవారు వారంలో రెండు మూడు సార్లు దీనిని తింటే సమస్య తగ్గుతుంది. క్యాన్సర్ను తరిమి కొట్టడంలో చుక్కకూర చాలా బాగా సహాయపడుతుందంటున్నారు నిపుణులు. మహిళల్లో రొమ్ము క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్ కారకాలను తగ్గిస్తుంది. చుక్కకూరలో ఉండే అధిక కాల్షియం ఎముకలకు బలాన్నిస్తుంది. గుండె ఆరోగ్యానికి భరోసానిస్తుంది. రక్తనాళాల్లో పూడికను తీసివేస్తుంది. బీపీ ఉన్నవారు చుక్కకూర తింటే మంచి ఫలితం ఉంటుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు యూరినరీ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. చుక్కకూరలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు గాయాలు మాన్పటంలో, ఇన్ఫ్లమేషన్ తగ్గించటంలో సహాయపడతాయి. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వైద్య నిపుణులను సంప్రదించటం మంచిది.